రాష్ట్రంలో కౌలు రైతుల పరిస్థితి మరీ దయనీయంగా ఉంది. పండించిన పంట గిట్టుబాటు ధర రావటం లేదు. ప్రభుత్వం నుంచి ఏ విధమైన సహాయ సహకారం అందటం లేదు. భూ యజమానులు చెప్పిన వాళ్ళకే కౌలు రైతులు కార్డులు ఇస్తున్నారు. వాస్తవ కౌలు రైతుల్ని వెతికి వాళ్ళకే కౌలు రైతుల గుర్తింపు కార్డులు ఇవ్వాలి. దానికి రాకపోవటం వలన చనిపోయినా కూడా ఆ కౌలు రైతుల అప్పుల పాల ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వడం లేదు. అతని పేరు నమోదు కాకపోవడం వలన పంట నష్టపరిహారం అందడం లేదు. క్రాప్ ఇన్సూరెన్స్ రావడం లేదు. ప్రభుత్వ సహాయ సహకారాల నుంచే ఏ విధమైన పెట్టుబడి అందడం లేదు. కావున ప్రతి రైతుకి, కౌలు రైతుకి, వాస్తవ కౌలు రైతుకి గుర్తింపు కార్డులు ఇచ్చి వాళ్ళని ఆదుకొని పంటలను కాపాడాలని కోరుతున్నాం. మంగళవారం నాడు ఆరో తారీఖున కొత్తపేట మల్లయ్యలింగం భవన్లో కౌలు రైతుల సమస్యల పరిష్కారం కోసమై రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతున్నది. కావున ప్రతి ఒక్క కౌలు రైతు వచ్చి ఆ సమస్యల పరిష్కారంలో పాలు పంచుకోవాలని కోరుతూ కోరుతున్నాం.